గృహయోగి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు మనం పార్ట్ త్రీ తీస్తున్నాం. అంటే క్షేత్ర పథకం కనుక్కున్నాం. ఇప్పటి నుంచి నవవర్గ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు దాన్ని మనం ఆయాది పదగణితం అంటాం అన్నమాట. సరే, దానికి సంబంధించిన విధి విధానాలన్నీ మీకు ఒకసారి పుస్తకం చూపిస్తున్నా చూడండి. విశ్వకర్మ ప్రకాశికలో మహర్షి ఏవైతే చెప్పారో దానికి సంబంధించిన శ్లోకం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక శ్లోకం ఒక్కటే అనుకునేరు, టీకా తాత్పర్యం భావం కూడా చెప్తున్నాను. సో బహుశా యూట్యూబ్లోనే నేను మొట్టమొదటి గృహయోగి అన్నది మొట్టమొదటి వ్యక్తి అయి ఉండొచ్చు. ఎవరు కూడా శ్లోకాన్ని తీసుకొని టీకా తాత్పర్యంతో సహా చెప్పలేదు. ఒక పదాన్ని తీసుకొని కేవలం గణితం ఇంటూ తొమ్మిది డివైడెడ్ బై ఎనిమిది అని చెప్పారని రాసుకొని చెప్పినవే తప్ప ఇక్కడ మనం ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, మీరు వినండి, ఓకేనా? ముందు ఓకే రైట్, ముందు మనం ఏం చేద్దామంటే శ్లోకం తెలుసుకుందాం. నవవర్గు గణితం. ఇక్కడ ఏంటంటే విశ్వకర్మ ప్రకాశిక శ్లోకం వచ్చేసి అరవై ఏడు. సో ఇందులో మహర్షి ఏం చెప్పారంటే, క్షేత్ర పథకం తయారు చేసుకొని దానికి ఆ క్షేత్ర పథకం ఏదైతే ఉందో వాటికి కొన్ని విధి విధానాలు చెప్పారు. ఆ విధి విధానాలు అనేది ఏంటో మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం క్షేత్ర పథకాన్ని ఆల్రెడీ తయారు చేసాం. మీరు రెండో వీడియోలో ఫస్ట్ వీడియోలో చూడండి. దాని గణితం కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. మొత్తం థియరీ యూట్యూబ్లోనే మనమే చెప్పుకుంటాం. ఫస్ట్గా ఎలా వచ్చిందన్న థియరీ కూడా చెప్పాం. మీరు ఆ వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. ఇప్పుడు ఇప్పుడు మన క్షేత్ర పథకం వచ్చేసింది. ఇప్పుడు ఇది ఆయాది పదగణితం ఎప్పుడు అవుతుంది? నవవర్గు చేసిన తర్వాత. సో ఇక్కడ ఫస్ట్ మహర్షి ఏం చెప్పారు అన్నది మనం శ్లోక ప్రమాణంతో తెలుసుకుందాం. తర్వాత దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను విధి విధానాలు ఏంటనేది. ఆ శ్లోకం ఏంటంటే, పిండే నవాంకాంగ గజవహ్ని నాగాష్ట సాగరై నాగైశ్చ గుణితే భక్తే క్రమాదేతే పదార్థక నాగాద్రి నవసూర్యాష్ట బతిదిరుక్ష ఖభానుభి ఆయో వారాంశకో ద్రవ్యం రుణం వృక్షం తిథి యుతి. సో ఇలాగే మహర్షి మొత్తం అంతా చెప్పుకుంటూ వెళ్ళారు. మీకు బోర్డు మీద రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో పాటు కూడా మీరు శ్లోకాన్ని చదవచ్చు. పిండే నవాంకహంగ గజవహ్ని నాగాష్టసాగరై నాగైశ్చ గుణితే భక్తే ప్రమాదేతే పదార్థక నాగాద్రి నవ సూర్యాష్ట వ తిదురుక్ష అభానుభిః ఆయో వారాంశకో ద్రవ్యం రుణం వృక్షం తిథి ఇతి ఆయుష్ఛద. అంటే ఏం చెప్పారు ఇక్కడ మహర్షులు? కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిండే నవాంకాంగ గజవహ్ని నాగాష్ట సాగరైః నాగైశ్చ గుణితే భక్తే క్రమాదేతే పదార్థక నాగాద్రి నవసూర్యాష్ట బతితిరుక్ష ఖబానువి ఆయో వారాంశకో ద్రవ్యం రుణం వృక్షం తిథి యుతి ఆయుష్చద అంటూ మహర్షి ఏం చెప్పారు? నవవర్గుకు సంబంధించిన విధి విధానం అంతా ఇక్కడ స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ ఇప్పుడు మనం శ్లోకం తెలుసుకున్నాం, దీనికి సంబంధించిన టీకా తాత్పర్యం కూడా తెలుసుకోవాలి మనం. అప్పుడే ఈ శ్లోకానికి సంబంధించిన విధి విధానం అంటే మహర్షి ఆయాది వర్గులకి అంటే ఇప్పటి వరకు క్షేత్ర పథకము, ఇప్పుడు నుంచి ఏమవుతుంది ఆయాది పదగణితం అవుతుంది. సో దానికి సంబంధించిన విధి విధానాలన్నీ ఇందులో స్పష్టంగా చెప్పారు. ఇక్కడ మనం సింపుల్గా కొన్ని కొన్ని విధానాలు తెలుసుకోవచ్చు అనమాట. నేనేం చేస్తానంటే యాక్చువల్గా ఒక శ్లోకానికి నాలుగు పాదాలు ఉంటాయి కదా, వీటికి నేను నెంబర్లు వేసుకుంటాను. సో ఇలా వేసుకుంటే నాకు అర్థమవుతుంది అనమాట. సో నేను ఈ ఈ ప్రాసెస్ ఫాలో అవుతాను. సో ఇలా వేసుకుంటాను అనమాట. అంటే ఒక్కొక్క శ్లో ఒక్కొక్క పాదాన్ని నేను విడదీసుకుంటాను. పిండే నవాంకాంగ గజవాహిని నాగాష్ట సాగరేహి నాగైశ్చ కుంతే భక్తే క్రమాదైతే పదార్థక. ఇవి రెండో రెండు అయిపోయినాయి ఇక్కడికి రెండు పాదాలు. నాగాద్రి నవసూర్యాష్ట బతిదుర్క్ష కభానుభి ఆయో వారాంశకో ద్రవ్యం రుణం వృక్షం తిథి ఇతి ఆయుశ్చద. ఇలాగా మనం ఎప్పుడైతే వేసుకుంటామో మనం కొంచెం ఆ పదాలన్నింటినీ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం వస్తుంది. అంటే మనకు ఈజీ అన్న మెథడ్ మనకు కనిపిస్తుంది అనమాట. నేను ఇదే ఫాలో అవుతాను. ఇక్కడ చూడండి, పిండే అంటే మనకు ఆల్రెడీ తెలుసు. ఇక్కడ మహర్షి దానికి సంబంధించిన విధి విధానాలు చెప్పారు. అంటే క్షేత్ర పథకం పిండే అంటే మీకు అర్థాలు కూడా ఇక్కడే చెప్పేస్తాను. పిండే అంటే పదము లేదా క్షేత్రము లేదా పదగణితము. ఇక్కడ నుంచి ఆయాది పదగణితం కూడా, సరేనా? ఈ నాలుగు అర్థాలు వస్తాయి. ఇక్కడ చూడండి, నవాంకంగా, దీన్ని మనం విడదీసుకొని రాసుకోవాలన్నమాట. నవ ప్లస్ అంక ప్లస్ అంగ అంటే ఇక్కడ నవాంకంగా అంటే వాటికి సంబంధించిన నంబర్లు అనేది సంఖ్యలు అనేది చెప్పుకుంటూ వచ్చారనమాట. నవ అంటే నవగ్రహాలకు సంబంధించిన అంకె, నవ అంటే నవగ్రహాలు అని అర్థం. ఇక్కడ అంకె అంటే నవ అంకెలు సో అనమాట. అంగ అంటే ఆరు అంగాలు, షడ్ అంగాలు అంటాం మనం. షడ్ అంటే ఆరు, ఆరు అంగాలు అనమాట. ఇక్కడ గజ అంటే ఏనుగు, ఏనుగుని ఇక్కడ దానికి ఒక సంఖ్య తీసుకుంటాం. గజ అంటే ఏనుగు వస్తుంది, తర్వాత ఎనిమిది అన్న నెంబర్ వస్తుందంట. సో ఇక్కడ గజ అంటే ఎనిమిది. ఇక్కడ వహ్ని అంటే అగ్నులు అనమాట. అంటే వహ్ని అంటే మూడు రకాల అగ్నులు అంటాం. సో ఇక్కడ మూడు అన్న సంఖ్య ప్రతిబింబిస్తుంది అనమాట. నాగా అష్ట అని ఉంది చూడండి, ఇక్కడ నాగా ప్లస్ అష్ట, నాగా అష్ట అనేది ఉంది కదండి, ఇక్కడ మనం విడదీసుకోవాలన్నమాట. నాగా ప్లస్ అష్ట, నాగా అంటే ఆల్రెడీ మనం తెలుసుకున్నాం ఎనిమిది అన్నది. సో అష్ట అంటే మీకు అందరికీ తెలుసు అష్టమి అంటే అష్టమి యొక్క తత్వం అనమాట. అంటే అక్కడ మనం అష్టమి అంటే ఏమంటాం, ఎనిమిది అంటాం కదా. అలా సాగరైహి అంటే సాగరాలు ఎన్ని, మనకి సప్త సాగరాలు, ఏడు కొండలు అని చెప్తాం కదా, అలాగ వెంకటాద్రి అలాగ అంటాం కదా, ఏడు కొండల వాడు అని. సో దానికి సంబంధించిన సంఖ్యలు అనమాట. అంటే సంస్కృతంలో ఒక్కొక్క పదానికి కొన్ని అంకెలు ఉంటాయన్నమాట. సో దాన్ని ఇక్కడ మనం విడదీసుకొని నీట్గా టీకా తాత్పర్యం లాగా రాసుకోవాలన్నమాట. అప్పుడు మనకి అర్థమవుతుంది. తర్వాత నాగై, నాగై అంటే ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. అంటే ఇక్కడ ఎనిమిది అన్న సంఖ్యను ప్రతిబింబిస్తుంది, అంటే దానికి అర్థం అలాంటి అర్థాన్ని తీసుకొస్తుంది అని ఆ సంఖ్య అన్నమాట. ఇక్కడ గుణితే భక్తే క్రమాదేతే పదార్థక అంటే గుణితే అన్నారు. ఇక్కడ ఏం చెప్పారంటే పదాన్ని ఇప్పుడు ఏ ఏ సంఖ్యలు అయితే చెప్పారో ఆ సంఖ్యలతో గుణించాలి, తర్వాత వచ్చిన దాన్ని ఏం చేయాలన్నది మూడవ దాంట్లో వివరించుకుంటూ వచ్చారనమాట. ఇక్కడ చూడండి, మొదటి రెండు శ్లోకాలు పిండాన్ని గణితం చేసేది చెప్తుంది. మూడో శ్లోకం దానివల్ల వచ్చిన ఫలితాన్ని భాగించేది చెప్తుంది. నా నాలుగవ పాదం ఏం చెప్తుంది, వాటి వల్ల ఏదైతే శేషం వచ్చి ఉంటుందో ఆ శేషం బాగా గమనించండి, ఆయాది పదగణితం శేషం మీద ఆధారపడి గణిత పద్ధతి ఉంటుంది. సో ఏదైతే శేషం వస్తుందో వాటికి ఏమేమి వస్తాయన్న దాని గురించి మహర్షులు నవవర్గుణ అన్నది తెలుపుకుంటూ వచ్చారన్నమాట. ఇప్పుడు మూడో శ్లోకానికి వెళ్దాం. ఇక్కడ మూడో సారీ మూడో పాదానికి వెళ్దాం. నాగాద్రి అంటే నాగా ప్లస్ ఆద్రి. నాగా అంటే ఎనిమిది అని చెప్పుకున్నాం. ఆద్రి అంటే వెంకటాద్రి అంటాం కదా, అంటే ఏడు కొండల వాడు, అంటే ఇక్కడ ఏడు. నవ అంటే నవగ్రహ సంఖ్య, అక్కడ తొమ్మిది. ఇక్కడ మళ్ళీ సూర్యాష్ట అని ఉంది చూడండి, సూర్య ప్లస్ అష్ట. ఇక్కడ సూర్య అంటే మనం ఏం తీసుకోవాలి, ద్వాదశ ఆదిత్యుడు, పన్నెండు రాసులు. సో ఒక్కొక్క రాశి ప్రయాణం ఒక్కొక్క నెల తిరుగుతాడు. సో దాన్ని బట్టి సూర్య అంటే పన్నెండు అన్న అంకెని స్ఫురిస్తుంది అనమాట. ఇక్కడ అష్ట అంటే మీ అందరికీ తెలుసు అష్టమి.
భ అంటే ఇక్కడ భగణం అని చెప్పచ్చు. అంటే దీనికి సంబంధించిన థియరీ మళ్ళీ నేను మళ్ళీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తిథి అంటే మనకు ఆల్రెడీ తెలుసు, తిథి తిథి అంటే తెలుసు, ముప్పై తిథులు ఉంటాయని తెలుసు. వృక్షం అంటే ఆల్రెడీ జ్యోతిష్యానికి సంబంధించిన చాలామందికి తెలుసు, వాస్తు వాళ్ళకి ఏంటన్నది నాకు తెలియదు. నక్షత్రం అంటాం. సో ఖభానుభిహి అంటే ఇక్కడ భానుభిహి అంటే భాను అంటే పన్నెండు, ఖ అంటే ఆకాశం అన్నమాట. అంటే ఈ రెండింటికి సంబంధించిన విధానం అన్నది అక్కడ కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఫలితం ఏమొస్తుంది, శేషం ఏదైతే వస్తుందో ఆ ఫలితం ఏముంటుందంట, ఆయో. ఇప్పుడు మనం చెప్పాం చూడండి, ఆయో అంటే ఆయము. ఓకేనా, ఇప్పుడు అర్థమైందా? ఇక్కడి నుంచి ఆయాది పదగణితం అవుతుంది. ఓకేనా. వార వారాంశక అని ఉంది చూడండి. వారాంశక అంటే వారా ప్లస్ అంశ. ఓకేనా. ఇక్కడ వారాలంటే వారం అంటే మనకు తెలుసు, వారానికి ఏడు రోజులు అంటే ఏడు రోజులు సంబంధించిన థియరీ అనమాట. ఇక్కడ అంశ అంటే అంశకు సంబంధించిన నవాంశాలకు సంబంధించింది. ఇక్కడ ద్రవ్యం అంటే ధనానికి సంబంధించిన విషయం. రుణం, వృక్షం, వృక్షం అంటే నక్షత్రం అని చెప్పాం. ఆ తర్వాత తిథి అందరికీ మనకు తెలుసు. యుతి అంటే గ్రహాల కలయిక అంటాం, దాన్నే మనం యోగం అంటాం. సో ఆయుష్ అంటే అందరికీ తెలుసు, ప్రతి వ్యక్తికి ఒక ఆయుష్ అన్నది ఒక నిర్ణీతమైన ఆయుష్ ఉంటుంది కదా, దాన్ని మనం ఆయుష్ అంటాం అన్నమాట. అంటే ఇలాగా అన్నీ వస్తాయని దానికి సంబంధించి థియరీ మొత్తం చెప్పారు. మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియో పాస్ చేసి చూడండి. యూట్యూబ్లో ఎవరూ కూడా శ్లోకం రాసి దానికి సంబంధించిన తాత్పర్యాన్ని వివరించి దానికి సంబంధించిన గణితాన్ని చెప్పిన వీడియోస్ మీకు ఎక్కడా దొరకవు. గృహయోగి ఒక చరిత్ర, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది అందరూ తెలుసుకోవాలనే, ఏది చెప్పినా మనం మహర్షి ప్రోక్తంగా ఉండాలన్నది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మేమేదో చదువుకున్నాం, ఇంటూ తొమ్మిది చేసాం, ఇంటూ ఎనిమిది చేసాం, ఇంటూ ఇరవై ఏడు చేసాం, డివైడెడ్ బై పద పన్నెండు చేసాం, ఇవి కాదు. అది చేయడానికి ఉన్న రీజన్ ఎక్కడి నుంచి మీరు తీసుకొస్తారు, మూలం ఇదే. సో ఆ విధానాన్ని మీరు అప్లై చేసుకోండి, అప్పుడే సబ్జెక్ట్ అన్నది మీకు బాగా తెలుస్తుంది అన్నమాట. మీరు ఇంకా ఇంకా నేర్చుకోవడానికి సిద్ధపడతారు. విశ్వకర్మ ప్రకాశికలో మొత్తం నవవర్క్ మొత్తం చాలా సైంటిఫిక్గా వెళ్తుంది. దీని గురించి నేను ఒక పెద్ద వీడియోనే చేస్తాను. దాదాపుగా దీని గురించి మనం చెప్పుకుంటూ వెళ్తే ఒక నాలుగైదు గంటలే పట్టచ్చు. సో అప్పటికి కూడా అవ్వదు. సో అంత సిరీస్ చెప్తాను మీకు. తర్వాత ఈ నాలుగైదు సిరీస్లు అయిపోయిన తర్వాత ఆయాన్ని మహర్షి సైంటిఫిక్గా ఎలా నిర్వచించారు అన్నది ఒక వీడియో చెప్తాను. అప్పుడు మీకు దీనికి సంబంధించిన థియరీ కూడా అర్థమవుతుంది. రేపటి రోజు మనం ఏంటంటే దీనికి సంబంధించి అంకెలు అని చెప్పాం కదా, వాటినంతటినీ మీకు బోర్డు మీద సులభంగా రాసి చెప్పే ప్రయత్నం ఒక వీడియో చేస్తానండి. సరేనా? ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. జయ జయశంకర, స్వస్తి.